పాతపట్నం మండలం లాబర గ్రామంలో వందేమాతరం గేయం 150 వసంతాల వేడుకలు. 10వ తరగతి టాపర్కు రామరాజు అభినందన పురస్కారం ప్రదానం. లాబర వందేమాతరం గేయం 150 వసంతాల వేడుకలు, 10వ తరగతి టాపర్కు రామరాజు అభినందన పురస్కారం ప్రదానం కార్యక్రమం ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాల లాబరలో ప్రధానోపాధ్యాయులు వి భాస్కరరావు అధ్యక్షతన పాతపట్నంకు చెందిన రామరాజు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారశెల్లి రామరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. భారతమాత చిత్రపటానికి వందేమాతరం గేయం రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటాలకు జాతీయ నూలు పోగులు వేయడమైనది. ఊరేగింపు భారతమాత చిత్రపటం, బంకించంద్ర చటర్జీ చిత్రపటం, జాతీయ జెండాలతో వందేమాతరం అంటూ వందేమాతరం గేయం పాడుతూ లాబర గ్రామ పురవీధులలో ఊరేగింపు జరిగినది.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो వందేమాతరం, వందే వందేమాతరం. बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की. వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం. बोलो भारत माता की, వందేమాతరం, వందే बोलो भारत माता की, बोलो भारत माता की. వందేమాతరం, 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 వందే మాతరం.
తక్కువ కాబట్టి సంక్షిప్తంగా ముగించేస్తున్నాం. అంటే అందరూ ఉంటారు, అందులో కొందరే మాత్రం ఏదో ఒకటి చేద్దాం, ఈ జీవితం భగవంతుడు ఇచ్చిన వరం, మనం ఉన్నంతకాలము మనం ఏదో ఒకటి చేయాలా అనే దృక్పథము, దృఢ సంకల్పము ఉన్నవాళ్ళు కొందరే ఉంటారు. అందులో మహనీయుడు, మహానుభావుడు, ఏదైనా ఈ పదాలు చిన్నవే, ఆయనే రామరాజు గారు. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నేను పేపర్లో తరచూ చూస్తున్నాను. ఇంకా మీకు చెప్పడం నేను మర్చిపోయాను. అదేంటంటే ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత. ఆయన కూడా టీచరే, కానీ ఆయన చేసిన సేవలకు గుర్తించి గౌరవ రాష్ట్రపతి గారు ఢిల్లీలో ఆయనకి అవార్డు ప్రదానం చేశారు. ఇది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం.